Welcome to News Hunt Nidadavole. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు డివిజన్ పరిధిలో నిడదవోలు, ఉండ్రాజవరం, సమిశ్రగూడెం, పెరవలి పోలీస్ స్టేషన్లను వార్షిక తనిఖీలలో భాగంగా జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ సందర్శించారు.
सलामे जज गार्ड कंधे जज गार्ड बाजू जज। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड कंधे जज गार्ड सेंट्री खड़े रहे, बाकी गार्ड के साथ जज।
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇల్లు విడిచి ఊరు వెళ్లే సమయంలో పోలీసులను ఆశ్రయించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలను తమ తమ ఇంట్లలో అమర్చుకోవాలని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా దొంగతనాలను అరికట్టేందుకు సులభతరం అవుతుందని అన్నారు. సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యాశలకు పోయి రకరకాల యాప్ల ద్వారా, ఫోన్ల ద్వారా వచ్చే ప్రకటనలను నమ్మి మోసపోవద్దని, ఈ మధ్య కాలంలో రోజురోజుకి పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాలపై పోలీసు వ్యవస్థ మరింత పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని, without helmet, rash driving, triple driving, drunk and drive వంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని, మైనర్లకు వాహనం ఇస్తే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని, ఓపెన్ డ్రింకింగ్లో పట్టుబడితే కఠినమైన జరిమానాలతో పాటు జైలు శిక్ష ఖరారు చేస్తామని అన్నారు. రానున్న పండగల నేపథ్యంలో పేకాట, కోడిపందాలు, గంజాయి వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, గతంలో కోడిపందాలు మరియు అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించిన వారిని గుర్తించి వారిపై బైండోవర్ కేసులు నమోదు చేస్తామని, నిడదవోలులో అడుగడుగునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలకు భద్రత కల్పిస్తామని అన్నారు.
మరీ ముఖ్యంగా వివాహాది శుభకార్యాల మండపాల వద్దకు వచ్చి హిజ్రాలు చేస్తున్న అకృత్యాలు తమ దృష్టికి వచ్చాయని, వీటిపై దృష్టి సారించామని, వివాహాది శుభకార్యాల వద్ద డబ్బులను డిమాండ్ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ తెలియజేశారు. ఇక ఉండ్రాజవరం పోలీస్ స్టేషన్ మరియు పెరవలి, సమిశ్రగూడెం, నిడదవోలు పోలీస్ స్టేషన్ల పనితీరు బాగుందని, క్రైమ్ రేటు తగ్గుముఖం పట్టిందని, పోలీస్ అధికారులు కానీ సంబంధిత సిబ్బంది కానీ అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుని వారిని సస్పెండ్ చేస్తామని అన్నారు. పోలీస్ స్టేషన్ వద్ద సెటిల్మెంట్లు, బయట వ్యక్తుల వద్ద జరిగే సెటిల్మెంట్లపై ప్రత్యేక దృష్టి పెట్టి బాధితులకు న్యాయం జరిగేలా చేస్తామని జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుని బాధితులు ఏ పోలీస్ స్టేషన్ వద్ద అన్యాయం జరిగిందో తెలుసుకుని ఆ పోలీస్ స్టేషన్ అధికారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగిందండి. ఈ ఇన్స్పెక్షన్ సందర్భంగా ఉండ్రాజవరం వెరిఫై చేయడం జరిగింది. ఇన్స్పెక్ట్ చేశాము. పోలీస్ స్టేషన్ బాగానే ఉంది. సర్కిల్ ఆఫీస్కి వచ్చాము. ఈ సర్కిల్ ఆఫీస్లో ఇంకా ఫర్దర్గా ఉంది. మీ అందరికీ తెలుసు, నిడదవోలు ఒక పీస్ఫుల్ సర్కిల్. అలాగే పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా బాగానే పనిచేస్తున్నారు. అయితే ఈ లాక్ చేసుకుని వెళ్ళిపోయే హౌసెస్ ఈ ఇయర్లో కొన్ని దొంగతనాలు కొంచెం పెరిగాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రొవైడ్ చేసినటువంటి L H M S, locked house monitoring system అనే ఒక సిస్టమ్ ఉంది. కాబట్టి జిల్లాలో ప్రజలందరికీ, అలాగే నిడదవోలు ప్రాంతం ప్రజలకు కూడా, ఇక్కడ పల్లెటూళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎవరైనా లాక్ చేసి హౌస్ వెళ్తున్నప్పుడు చెప్తే పోలీస్ ఫిక్స్ చేస్తారు. దానివల్ల ఏ దొంగలు వచ్చినా సరే వెంటనే పోలీస్ స్టేషన్కి వస్తుంది. దానివల్ల ప్రివెంట్ చే అలాగే దాంట్లో ఇంటి చుట్టుపక్కల ఎవరు వచ్చి మూవ్ అయ్యారు అన్నది కూడా రికార్డ్ అవుతుంది. దానివల్ల మనకి దొంగలు ఎవరు అన్నది తెలుస్తుంది. సో ఇక్కడ ఉండే ప్రజలందరికీ ఒకటే, అందరూ కూడా ఎల్హెచ్ఎంఎస్ సేవలు వినియోగించుకోవాలి. ఇంకా దాని తర్వాత వస్తే పెరవలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ పెరిగినాయి. కాబట్టి ఈ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఎక్కువ మంది ట్రావెల్ చేస్తున్నారు పబ్లిక్ టూ వీలర్స్. దానివల్ల పెరవలి హైవే మీద ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దానికి కూడా ఒక పర్టికులర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని ఈ డ్రమ్స్ తోటి సపరేట్ వే క్రియేట్ చేసి ఆపోజిట్ వెహికల్స్ రాకుండా ఆపడానికి, వారికి అవేర్నెస్ కల్పించడానికి ప్రోగ్రామ్స్ తయారు చేస్తారు. అలాగే థర్డ్ వన్ ఏంటంటే టెక్నాలజీ యూసేజ్ కెమెరాలు నిడదవోలులో ఇంకా పెంచాలి. అవన్నీ కూడా పోలీస్ స్టేషన్కి కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేయాలని ఒక ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ముప్పై కెమెరాలు కనెక్ట్ చేశారు. ఇంకా రిమైనింగ్ కెమెరాస్ కూడా ఎస్టాబ్లిష్ చేసి కనెక్ట్ చేస్తారు. అలాగే డ్రోన్స్ ఒక నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు డ్రోన్స్ కూడా ఎక్కడెక్కడైతే అవుట్స్కట్స్ ఉంటాయి, హాట్స్పాట్స్ ఉంటాయి, అక్కడ కూడా తి- తిప్పి ఓపెన్ డ్రింకింగ్ ఎవరైనా ఉండి న్యూసెన్స్ చేస్తుంటే ఆ కేసులు కూడా పెడుతున్నారు. ఆ, అది ఒక ఏరియా. అలాగే వెహికల్స్ ఒక నాలుగు vehicles, two wheelers blue colts లాగా నైట్ టైం ఫుల్లీ ఎక్విప్డ్ తిరగడానికి ఆల్రెడీ రెండు తిరుగుతున్నాయి. మరొక రెండు హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడికి ఇస్తాము. సో ఇలాగ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో ఏవైతే అర్బన్ ఏరియా ఉన్నాయి, కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ, అలాగే రాజమండ్రి, ఇక్కడ ఈ ఈ నైట్ టైం పెట్రోలింగ్ బాగా పెంచాము. దీనివల్ల ఓవరాల్గా దొంగతనాలు తగ్గాయి. ఇది కాకుండా అపార్ట్ ఫ్రమ్ that police స్టేషన్స్లో ఉండే ప్రజలకి సేవ అందించడంలో స్టాఫ్ అంతా కూడా జిల్లాలో బాగా పనిచేస్తున్నారు. అయితే కరప్షన్ ఉండకూడదన్నది ఆ, మా నుంచి పైనుంచి కానీ, ఎస్పీ లెవెల్ నుంచి కానీ, డిఎస్పీ లెవెల్ నుంచి we are sending clear message down the line. ప్రస్తుతం చేస్తున్నారు. బట్ ఎక్కడైనా సరే ప్రజలు ఎక్కడైనా కరప్షన్కి సంబంధించి ఎటువంటి ఇష్యూ ఉన్నా they can bring to my notice or any other senior officers notice. దీన్ని zero tolerance zero tolerance public దగ్గర నుంచి ఆ, డబ్బులు కరప్షన్ అనేది ఉండడానికే లేదు. కంప్లీట్గా దాన్ని జీరో టాలరెన్స్ ఉంటుంది. కాబట్టి మీ ద్వారా అందరికీ చెప్తున్నాను, ఎక్కడైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా you bring it to my notice, we will take serious action serious action తీసుకుంటాం. అలాగే ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్ వస్తుంది. ఆ, జనవరి డిసెంబర్ నుంచి క్రి- క్రిస్మస్ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా పండగలు చేసుకోవాలి. కాబట్టి వారి అలాంటి పండగ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి పోలీస్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలో అదంతా we will provide చేసి వారందరూ హ్యాపీగా ఈ సంవత్సరం వినాయక చవితి కానీ దసరా కానీ పోలీసులు మేము ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవి చక్కగా ఫాలో అయ్యారు. చాలా పీస్ఫుల్గా జరిగినాయి అన్ని దగ్గరలు కూడా. మొత్తం జిల్లాలో ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా మన వాళ్ళు చేశారు. కాబట్టి అగైన్ ఇప్పుడు మళ్ళీ పండగ వస్తుంది, అలాగే స- క్రిస్మస్ పండుగ వస్తుంది. కాబట్టి ఇవి కూడా పోలీస్ సూచనలు సలహాల మేరకి జాగ్రత్త చేసుకోవాలి. అలాగే పీజీఆర్ఎస్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుంది. Public grievance redressal cell ఏవో కొరుకుబడని కేసులు, సివిల్ కేసులు కాకుండా జెన్యున్ కేసులు వచ్చినవి ఖచ్చితంగా పరిష్కరిస్తున్నాం. పోలీస్ స్టేషన్లో కానీ సర్కిల్ స్థాయిలో పరిష్కరించబడినవి ఎస్పీ ఆఫీస్కి వస్తున్నారు. ఒక టైం బౌండ్ పెట్టారు ప్రభుత్వం, దాని ప్రకారం we are doing. చాలా మటుగా పీజీఆర్ఎస్ అటెండ్ అవుతున్నారు. సో ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, వారికి పోలీస్కి సంబంధించి ఎటువంటి సర్వీసులు కావాలన్నా వారు ఎక్కడికైనా అప్రోచ్ అవ్వచ్చు. We are always at their beck and call. వారి సర్వీస్కి ఆల్వేస్ మేము రెడీగా ఉంటాం. This is from my side. ఏమైనా ఉందండి?
సార్, అలాగే గంజాయి, పేకాట, కోడిపందాల మీద మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు సార్?
గంజాయి నిడదవోలులో ఒకప్పుడు ఉండేదండి. నిడదవోలులో గంజాయి వాడకందారులు అందరినీ అరెస్ట్ చేసాము. వారి మీద పిట్ ఎన్డిపిఎస్ అని పెడుతున్నాము. సీరియస్గా ఒక ముగ్గురు మీద పెట్టాము. వాళ్ళని లోపల వన్ ఇయర్ ఉంచుతాం గవర్నమెంట్ ఆర్డర్స్ రాగానే. అలాగే పీడీ యాక్ట్ కూడా ఒక దొంగ మీద పెట్టాము, పందిరి వెంకట వెంకటనారాయణ అని. So we are very much intolerant about anti social elements. వాళ్ళ మీద ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. అలాగే ఈ కోడి పందాలు, గ్యాంబ్లింగ్ జీవితాలని, లేడీస్ ముఖ్యంగా మహిళల జీవితాన్ని ఇంటి దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి అలాంటివేవి we don't allow. ఎవరైనా ఆర్గనైజ్డ్గా చేసినా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడానికి వెనకాడు.
సార్, అలాగే హిజ్రాల గురించి కూడా చాలా టూ మచ్గా ఉన్నారు సార్. ప్రతి ఫంక్షన్లో కూడా హిజ్రాల హవా ఎక్కువగా ఉంటుందని బాధపడుతున్నారు
దాని మీద సర్టెన్ ఇప్పుడు మీరు నా దృష్టికి తెచ్చారు కాబట్టి we will keep watch, will be doing some ఇదండి యాక్టివిటీ చేస్తాం వాళ్ళని ప్రివెంట్ చేయడానికి. రైట్ అండి.
సార్. అలాగే మన వార్షిక తనిఖీల్లో భాగంగా మా పోలీస్ స్టేషన్ సందర్శించారు కదా సార్, మా పోలీస్ స్టేషన్ యొక్క తీరు ఏ రకంగా ఉంది సార్?
పోలీస్ స్టేషన్ ఉండ్రాజవరం బాగానే ఉందండి. ఉండ్రాజవరంలో అసలు లో అంటే మోడరేట్ పోలీస్ స్టేషన్, అంటే ఒక నూట ఎనభై నూట యాభై కేసులు పర్ యానం సంవత్సరానికి రిపోర్ట్ అవుతాయి కాబట్టి it's very తక్కువ.
సంవత్సరానికి
హీనస్ క్రైమ్ ఏం లేదు. ఇప్పుడు పెరవలి అండ్ నిడదవోలు ఏరియాలో అవుతాయి. వాటి మీద ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడతా, మాట్లాడి వాటి మీద ఏమి యాక్షన్ తీసుకోవాలన్నది చూస్తాం.
సార్, జిల్లా వ్యాప్తంగా క్రైమ్ రేట్ ఎలా ఉంది సార్ ప్రజెంట్?
పర్వాలేదండి, బాగా తగ్గి ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ పెద్ద పెద్ద ఇవి కానీ సెన్సేషనల్ దొంగతనాలు కానీ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం బాగానే we could control.
Sir, అలాగే సైబర్ నేరాల గురించి కొద్దిగా ప్రజలకి మీరు ఏం చెప్పబోతున్నారండి?
సైబర్ నేరాలు, క్రెడెన్షియల్స్, ఎవరైనా మీకు అపరిచిత వ్యక్తులు కానీ అపరిచిత నంబర్ల నుంచి మెసేజ్లు వచ్చినా వాటిని మీరు పట్టించుకోవద్దు. వాటిని మీరు టచ్ చేశారు అంటే మీకు ఇబ్బంది కలుగుతుంది, మీ బ్యాంక్ అకౌంట్లన్నీ హ్యాక్ అవుతాయి. సో అపరిచితమైనటువంటి ఫోన్ కాల్స్ కానీ అపరిచితమైనటువంటి మెసేజ్లు కానీ వచ్చినప్పుడు వాటిని టచ్ చేయొద్దు, వాటిని ముట్టుకోవద్దు.
ఒక రెండు మూడు సార్లు వస్తే దాన్ని బ్లాక్ చేసేసుకోవాలి. మీ తాలూకా క్రెడెన్షియల్స్ ఎవరైనా సపోజ్ తెలియక ఏదో తొందరలో ఎత్తేసారు, వారు క్రెడెన్షియల్స్ అడుగుతారు. మీ పేరేంటి, మీ బ్యాంక్ క్రెడెన్షియల్స్ ఏంటి, మీ ఆధార్ నెంబర్ ఏంటి, ఇవన్నీ అడుగుతారు. అవన్నీ తెలియజేయకూడదు. వెంటనే పోలీసు వారికి తెలియజేయడం మంచిది. Next, bank account lock system ఉంటుంది. మీ అకౌంట్ నుంచి ఒకవేళ ట్రాన్స్ఫర్ అయితే ఇంతకంటే అవ్వకూడదని మీరు లాక్ చేసుకోవచ్చు. అలాంటి లాక్ సిస్టమ్ పెట్టుకోవాలి. సపోజ్ రోజుకి ఒక నలభై వేలు ముప్పై వేలు పెట్టారనుకోండి, అంతకంటే ఎక్కువ వాడు అడిగినప్పుడు కొట్టినప్పుడు మీకు ట్రాన్స్ఫర్ అవ్వదు. అప్పుడు మీకు డౌట్ వస్తుంది అట్లీస్ట్. కాబట్టి అపరిచితులైనటువంటి వ్యక్తులు ఎటువంటి కాల్స్ చేసినా మెసేజ్లు పంపించినా రెస్పాండ్ అవ్వద్దు. ఒకవేళ రెస్పాండ్ అయినా క్రెడెన్షియల్స్ ఏమి వారు ఏదో మనకి డైరెక్షన్ ఇస్తుంటారు, క్లిక్ చేయండి మీకు లక్ష రూపాయలు వస్తుంది, మీరు ఈ పని చేయండి పదిహేను లక్షలు వస్తుంది, ఇలాంటివి ఏవి చేయకూడదు. వాళ్ళ ట్రాప్లో పడకూడదు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పి నరసింహకిషోర్తో పాటు కొవ్వూరు D S P G Devakumar, Nidadavolu circle inspector P V G Tilak, Nidadavolu sub inspector Jaganmohan Rao, Samisragudem sub inspector Balaji Sundarrao, Peravali sub inspector M Venkateswararao, Undrajavaram sub inspector Ravikumar, Samisragudem trainee S I Kalpana మరియు కొవ్వూరు డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.